Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలో నాస్కామ్ భాగస్వామి కావాలని IT మంత్రి శ్రీధర్ బాబు కోరారు. సచివాలయంలో తనను కలిసిన నాస్కామ్ అధ్యక్షుడు రాజేష్ నంబియార్తో ఆయన పలు అంశాలపై చర్చించారు. కృత్రిమ మేధ వేగంగా విస్తరిస్తున్న తరుణంలో IT ఉద్యోగులకు, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లకు శిక్షణ ఇవ్వడంలో నాస్కామ్ కీలక పాత్ర పోషించాలని మంత్రి అభిలాషించారు.
Thank you. Thank you. Thank you.
Hyderabad జీసీసీల గమ్యస్థానంగా మారిందని, కొత్త సంస్థలు అడుగుపెట్టేందుకు నాస్కామ్ తన పలుకుబడి ఉపయోగించాలని మంత్రి కోరారు. వచ్చే కొద్ది సంవత్సరాల్లో తెలంగాణ IT రంగంలో దేశంలోనే అగ్రగామిగా వృద్ధి చెందుతుందని శ్రీధర్ బాబు వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రపంచ స్థాయి ఎకోసిస్టమ్ నెలకొల్పామని మంత్రి తెలిపారు. సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ IT సలహాదారు సాయికృష్ణ, నాస్కామ్ ప్రతినిధులు శ్రీకాంత్ శ్రీనివాసన్, ప్రవీణ్, ప్రభుత్వ IT వ్యూహకర్త శ్రీకాంత్ పాల్గొన్నారు.
Thank you. Thank you. Thank you. Thank you.
Smile please.